నమస్తే అండి, నేను Dr. Swathi, consultant gynecologist working at Care Hospital, Musheerabad అండి. సో ఈరోజు మనము irregular cycles with scanty periods. చాలామందికి హెవీ బ్లీడింగ్ అవ్వడం కామన్, బట్ అయినా ఈ scanty periods అనేది కూడా అంతే కామన్. అంటే పీరియడ్ టైంలో మనకి చాలా తక్కువ బ్లీడింగ్ అవ్వడం, కొంతమందికి ఒకే రోజు బ్లీడింగ్ అవుతుంది, కొంతమందికి రోజు ఒకే ప్యాడ్ చేంజ్ చేస్తారు, లేదంటే కొంచెం స్పాటింగ్ అవ్వడము ఇట్లా అవుతూ ఉంటుంది. సో దానికి కారణం చాలా ఉంటుంది. సో ఒకటి మీ లైఫ్ స్టైల్లో సడన్గా మార్పు వస్తే అట్లా అయి ఉండొచ్చు. So maybe you have started exercising suddenly, చాలా ఎక్సర్సైజ్ అంటే రోజు 30-40 మినిట్స్ మీ ముందు కింద కంపేర్ చేస్తే సడన్గా స్టార్ట్ చేసేయడము, లేదంటే మీ డయట్లో సడన్గా మీరు ఏదో క్రాష్ డయట్ అట్లాంటిది చేస్తే కూడాను మీకు ఇట్లా ప్రాబ్లమ్స్ రావచ్చు. సో లేదంటే ఈ మన మీ మెన్స్ట్రువల్ సైకిల్లో when you have just started menstruating, అంటే మెనార్కి ఏజ్ గ్రూప్, అంటే ఇప్పుడు 10 to 15 years, ఇప్పుడు అప్పుడే పెద్ద మనిషి అయి ఉంటుంది కదా, ఆ పిల్లలకి కూడా ఇట్లా స్పాటింగ్ పీరియడ్లో అవ్వడం చాలా కామన్. లేదంటే మీ ఫీడింగ్ మదర్ అయిన ఉంటే బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో కూడాను ఇట్లా చాలా తక్కువ బ్లీడింగ్ అవ్వడం మనం చూస్తాం. లేదంటే మీ పీరియడ్ ఆగిన టైంలో, అంటే పెరిమెనోపాజల్, మీరు ఈ periods అనేది ఆగుతూ ఉంటుంది, అంటే అరౌండ్ 45 to 50 years ఆ ఏజ్లో గ్రూప్లో కూడాను ఇట్లా స్పాటింగ్ అవ్వడం మనం చూస్తాం. సో ఇది కాకుండా వేరే హార్మోనల్ ప్రాబ్లమ్స్ కూడా ఈ దానికి కారణం అయి ఉంటుంది. సో హార్మోన్స్ అంటే మన ఓవరియన్ హార్మోన్స్ కూడా ఉండొచ్చు. అంటే మనకి PCOS problem ఉంటే అప్పుడు కూడా కొంతమందికి హెవీ బ్లీడింగ్ ఇరెగ్యులర్ సైకిల్స్ అయితే కొంతమందికి ఇట్లా scanty periods అనేది అవుతూ ఉంటుంది. లేదంటే మీకు ఏమైనా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటే, లేదంటే something called as prolactin. Prolactin అనేది మన బ్రెయిన్ నుంచి సెక్రెట్ అయిన హార్మోన్. ఇది మన నేను చెప్పాను కదా, బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో కూడా ఈ హార్మోన్స్ హై లెవెల్ ఉండిన కారణంకి ఈ scanty periods అంటే చాలా తక్కువ బ్లీడింగ్ అవడం అవుతూ ఉంటుంది. But this can also happen if the బాడీలో ప్రొలాక్టిన్ హార్మోన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ scanty periods is not something normal if nothing is related to the lifestyle changes which you have had. So ఈ మన హార్మోనల్ ఎవాల్యుయేషన్ ఈ కంప్లైంట్స్ ఉంటే చేసుకోవడము చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ చేసుకోవాల్సి వస్తుంది, ప్రొలాక్టిన్ హార్మోన్ లెవెల్స్, మళ్ళీ మన బ్రెయిన్ నుంచి మన మెన్స్ట్రుయేషన్కి రిలేటెడ్ హార్మోన్స్ FSH, LH ఇట్లాంటి హార్మోనల్ ఎవాల్యుయేషన్ చేసుకొని, and also we also advise something called as ultrasound pelvis. అంటే మనకి ఎండోమెట్రియల్ లైనింగ్ ఎట్లా ఉంది, ఆ ఎండోమెట్రియల్ లైనింగ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది కూడా చూసుకోవాల్సి వస్తుంది. సో ఇదన్నీ ఎవాల్యుయేషన్ చేసుకొని we have to go ahead with further treatment. ఇంకొక మేజర్ రీజన్ మన ఇండియాలో కొంచెం ఎక్కువ చూసేదంటే genital tuberculosis. Maybe this is our last diagnosis, but ఇది చాలా ఇంపార్టెంట్ రీజన్ అయి ఉంటుంది. అంటే యూట్రస్ లోపల ఎండోమెట్రియల్ లైనింగ్కి టీబీ రావడం, ఇది అంత లంగ్స్ ట్యూబర్క్యులోసిస్ లాగా కామన్ ఉండదు, కానీ definitely we see a lot of patients. So అప్పుడు మనం మీ మెన్స్ట్రల్ బ్లడ్, ఈ పీరియడ్లో వచ్చిన బ్లడ్ అనేది ఏముంటుందో దాన్ని కూడా మనము టీబీ టెస్ట్ కోసం పంపిస్తాం. లేదంటే ఇంకొక మోస్ట్ కామన్ రీజన్ అంటే యాషర్ మ్యాన్ సిండ్రోమ్ అని చెప్తాం. అంటే యుట్రస్ లోపల ఆ లైనింగ్ ఏముందో అది అతికిపోయి ఉంటుంది. ఈ అతికిపోయిన లైనింగ్ని మనము సర్జికలీ కరెక్ట్ చేసుకుంటే అప్పుడు పీరియడ్ రావడం అవుతుంది. ఈ యాషర్మ్యాన్స్ అనేది మనకి తెలియది బై హిస్టరోస్కోపీ ఓన్లీ. సో ఈ అన్ని హార్మోనల్ ఎవాల్యుయేషన్ అన్నీ చేసుకున్నాక అన్నీ నార్మల్గా వస్తే అప్పుడు మనము ఈ పద్ధతిని చేయాలి, ఈ ఎవాల్యుయేషన్ని చేయాల్సి వస్తుంది. Because ఈ యాషర్మ్యాన్ అనేది మీకు ఇన్ఫర్టిలిటీకి చాలా మేజర్ రీజన్ అయిన ఉంటుంది. సో దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది in the form of resection of this adhesions inside the uterus. So ఇట్లా సర్జికల్ ప్రొసీజర్ కూడా అవసరం ఉంటుంది. So regular periods with good flow అనేది మీ correct hormonal balance and good reproductive హెల్త్ని రిప్రజెంట్ చేస్తుంది. So any deviation from this, definitely you need to consult the doctor. మన గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఏం రీజన్ అనేది తెలుసుకొని మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అండి.